హాయ్, నమస్తే. మన ఎల్ఐసి ఈరోజు ఒక కోటి రూపాయలు మెచ్యూరిటీ వచ్చే పథకం ప్రవేశపెట్టింది. ఇది కేంద్ర ప్రభుత్వం వారి యొక్క గ్యారంటీ, గవర్నమెంట్ వారి యొక్క గ్యారంటీ బాండ్ అనమాట. ఇది ఇది ఫిక్స్డ్ డిపాజిట్. అయితే ఏంటంటే, మనం మామూలు డిపాజిట్లు అయితే మొత్తం ఎంత అయితే అంత డిపాజిట్ మనం ఒకసారి కట్టాలి. కానీ ఈ పథకంలో ఒకసారి కట్టనవసరం లేదు. పది వాయిదాల్లో కడితే సరిపోతుంది. పది ఈఎంఐల కింద కడితే సరిపోతుంది. ఓన్లీ పది సంవత్సరాలు మనం కడితే పద్దెనిమిది సంవత్సరాలకే కోటి రూపాయలు ఇస్తుంది. అలాగే నలభై ఈ డిపాజిట్దారికి నలభై ఐదు లక్షల నుంచి కోటి రూపాయల ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఎంత సంతోషం కదా మన కుటుంబ పెద్దకి. పైగా ఇప్పుడు బ్యాంకుల్లో డిపాజిట్, మనం జనరల్గా బ్యాంకుల్లో వాటిలో డిపాజిట్లు వేస్తే మొత్తం ఒకసారి కట్టేయాలి. మెచ్యూరిటీలో వచ్చిన వడ్డీ మీద ఇన్కమ్ ట్యాక్స్ మినహాయించి మిగిలింది ఇస్తారు. కానీ ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఎటువంటి కటింగ్ లేకుండా మొత్తం వచ్చినందంతా కూడా కోటి రూపాయలు కలిపి పార్టీకే ఇస్తారనమాట. ఇది గవర్నమెంట్ గ్యారంటీ పథకం కాబట్టి ఇందులో మనం కట్టుకుంటే మనం, మన పిల్లలు కూడా ఎంత సంతోషంగా ఉండొచ్చు. నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఎక్కడా లేని వడ్డీ రేటు మన ఎల్ఐసి ఇస్తుంది ఇప్పుడు. పైగా పద్దెనిమిది సంవత్సరాలు గ్యారంటీగా ఇన్సూరెన్స్ ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాలు కోటి రూపాయలు అంటే మన కుటుంబం ఎంత సంతోషంగా ఉంటుంది కదా. ఇలాంటిది ఒక పథకం కట్టుకుంటే చాలా బాగుంటుంది. మీకు కల ఏదైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను వివరాలన్నీ తెలియజేస్తాను. Thank you.